దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన Jesus Christ నామములో అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. కొద్ది నిమిషాలు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి యిర్మీయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం చదువుకుందాం. నేను యెహోవాను, సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా? దేవుని వాక్యాన్ని ఒకసారి గమనించండి. దేవుడు మనుషుల్ని ప్రశ్నిస్తున్నాడు, నేను చేయలేనిదంటూ ఏదైనా ఉందా? ఇలా ఆలోచన చేద్దాం ఈ వాక్యాన్ని. దేవుడు చేయగలిగే వాటిని ఒక చోట, దేవుడు చేయలేని వాటిని ఒక చోట రాద్దాం. దేవుడు చేయగలిగే వాటిలో ఏమున్నాయంటారంటే, ఆకాశము భూమియు అందలి సంపూర్ణత ఆయన చేసినవే. కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. కలిగి ఉన్నదేదియు ఆయన మాట లేకుండా కలగలేదు. మరి దేవుడు చేయలేనివంటూ ఏమన్నా ఉన్నాయంటే ఏమీ లేవు. ఆయన సమస్తమును చేయగలుగుతాడు. అనేక సందర్భాల్లో Jesus Christ ప్రభువారు ఈ మాట చెప్పారు. ఇది ఎలా జరుగును, ఇది ఎలా సాధ్యం అంటే దేవుడు ఒకటే రిప్లై ఇచ్చాడు. ఏమంటే, మనుషులకు ఇది అసాధ్యములు కానీ దేవునికి సమస్తమును సాధ్యమే. ఆమేన్, హల్లెలూయా. అయితే ఇక్కడ ఒక ప్రశ్న రావాలి మనకి, దేవుడికి అన్నీ సాధ్యమే, మరి మనం ఎందుకు అన్నీ అనుభవించటం లేదు? దేవుడు అన్నీ చేయగలుగుతాడు, మరి నేను ఎందుకు అన్నీ పొందుకోవటం లేదు అనే ప్రశ్న రావాలి మనకి. వాస్తవమే కదా, వస్తుంది కదా మనకు ఆలోచన అనేకసార్లు. దేవుడు అన్నీ చేయగలుగుతాడు కదా, మరి ఎందుకు ఈ పని చేయటం లేదు అనే ఆలోచన రావాలి. అయితే ఒక విషయాన్ని మనం గ్రహించాలి, దేవుడు అన్నీ చేస్తాడు, అన్నీ చేయగలడు కూడా. అయితే దేవుని వాక్యం ఏముంటుందంటే, విశ్వాసం ఉంచి ఆయన వైపు మనం చూస్తున్నప్పుడు పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో మనం ఆయన్ని ఆరాధిస్తూ ఆయన యందు మనం నమ్మిక ఉంచినప్పుడు దేవుడు మన పట్ల ప్రతి కార్యాన్ని జరిగిస్తాడు. అప్పుడు మనం అనుకోవచ్చు, నేను విశ్వసించట్లేదా, నేను నమ్మిక ఉంచట్లేదా అని మనకు ఆలోచన రావచ్చు. అయితే దేవుని వాక్యం ఏముంటుందంటే, మన విశ్వాసము అంతకంతకు, రోమపత్రిక ఒకటో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు రాయబడినట్లు అంతకంతకు మన విశ్వాసం వృద్ధి చెందినట్లుగా దేవుని వాక్య ధ్యానము ద్వారా మన విశ్వాసాన్ని వృద్ధి చేసుకోవాలి. ఆయన వాక్యాన్ని వినుట, ఆయన వాక్యాన్ని ధ్యానించటం ద్వారా మనం విశ్వాసాన్ని వృద్ధి చేసుకోగలుగుతాం. తద్వారా మనం దేవుని యొక్క గొప్ప కార్యాలను మన జీవితాల్లో మనం అనుభవించగలుగుతాం. ఈ మాటని అబ్రహాంతో దేవుడు చెప్పాడు. అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా పిలువబడ్డాడు. అబ్రహాముని విశ్వాసులకు తండ్రిగా దేవుడు చేశాడు. ఆయన ఆయన జీవితంలో ఒకానొక సమయం తొంభై తొమ్మిది సంవత్సరాలప్పుడు దేవుడు మాట్లాడాడు. ఏమనంటే, నేను నీకు ఒక కుమారుని ఇవ్వబోతున్నానని. ఆయన ఆశ్చర్యపడ్డాడు. ఆయన భార్య అయినటువంటి శారా కూడా ఆశ్చర్యపడింది. ఇది ఎలా జరిగిద్ది? నవ్వుకుంటుంది. దేవుడు ఇది చేస్తాడు అంటే ఆమె నవ్వుకుంటుంది. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా అని ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనంలో దేవుడు రాయించాడు అక్కడ ఆ మాట.
కానీ దేవుని వాక్యం ఏమంటుందంటే, వారు నవ్వినా సరే వారు విశ్వాసాన్ని వృద్ధి చేసుకున్నారు తర్వాత కాలాల్లో. ప్రస్తుతం దేవుడు చేస్తాడు, దేవుడు అద్భుతం చేస్తాడు, దేవుడు స్వస్థపరుస్తాడు, దేవుడు విడుదలిస్తాడు అనే మాటలు కొన్ని కొన్నిసార్లు దేవుడు దేవుడు అనే పదం చెప్తుంటే కొందరికి నవ్వుగా అనిపించవచ్చు. కానీ శారా కూడా నవ్వుకుంది, అబ్రహాము నవ్వాడు. కానీ వాక్యం ఏమంటుందంటే, తర్వాత కాలాల్లో హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయంలో రాయబడినట్లుగా అబ్రహాము శారాలు ఇద్దరూ కూడా విశ్వాసాన్ని వృద్ధి చేసుకున్నారు. వారి ఎదుటనున్న కాలంలో వాక్యాన్ని వింటూ దేవుని మాటని, వాగ్దానాన్ని పదే పదే ధ్యానం చేస్తూ విశ్వాసాన్ని వృద్ధి చేసుకున్నారు. విశ్వాసాన్ని వృద్ధి చేసుకోవటం ద్వారా నిర్ణయ కాలంలో వారికి ఒక కుమారుడు కలిగాడు. ఇప్పుడు మన పరిస్థితికి వద్దాం, మన ఆలోచనలకు వద్దాం. మన సిచ్యువేషన్స్లో మనం దేవుని వాక్యాన్ని మనం ఎలా స్వీకరించవచ్చు? మనకి దేవుడు ఎందుకు కార్యం జరిగించటం లేదు, అందరికీ చేస్తున్నాడు నాకెందుకు చేయట్లేదు అనే ప్రశ్న కొందరేస్తుంటే, నాకు మాత్రం ఏ కార్యం దేవుడు చేయటం లేదనే ప్రశ్న మరి కొందరు వేస్తా ఉన్నారు. దేవుడు ప్రతి వ్యక్తికి సహాయం చేస్తాడు. ఆయనకే పక్షపాతం లేదు, ఆయనకి ప్రాంతమని లేదు, కులమని లేదు, మతమని లేదు, రంగు అని లేదు, స్త్రీ అని లేదు, పురుషుడని లేదు, యూదుడని లేదు, ఇజ్రాయేలుడని లేదు, అన్యజనుడని లేదు. అందరూ దేవుని దృష్టికి సమానమే. మరి అందరూ దృష్టి దేవుని దృష్టికి సమానమే. మరి అందరికీ దేవుడు ఎందుకు సహాయం చేయటం లేదు? దేవుని వాక్యం అంటుంది, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. మనం దేవుని ఆశ్రయించాలి, దేవుని చెంతకు చేరాలి. మన బలము, మన తెలివితేటలు, మన ఆలోచనల మీద పూర్తిగా కాక వాటన్నిటినీ ఒకసారి పక్కన పెట్టి, దేవా ఇవన్నీ కాదు, పూర్ణ హృదయముతో నేను యెహోవా యందు నమ్మకముంచి ఉన్నానని దావీదు చెప్పినట్లుగా పూర్ణ మనస్సుతో ఏమీ సందేహించకుండా దేవుని యందు మనం నమ్మకం ఉంచాలి. మనకి ఇక్కడ ఒక ఆలోచన రావాలి, దేవుడికి అన్నీ సాధ్యమే కదా, మరలా నేను నమ్మకం ఉంచటం ఏంటి అనే ఒక ఆలోచన మనకు వస్తే, దేవుడు ఏమంటున్నాడంటే, విశ్వాసము లేని నజరేతు అనే పట్టణంలో ఆయన అనేకమైన అద్భుతాలు చేయలేకపోయాడంటండి. గలిలయ, యూదయ, సమరయ ప్రాంతాల్లో అనేకమైన అద్భుతాలు చేశాడు దేవుడు. కానీ తన సొంత గ్రామమైనటువంటి నజరేతు అనే ఊర్లో ఆయన ఎక్కువ అద్భుతాలు చేయలేకపోయాడంట. కారణం ఏంటంటే వారి అవిశ్వాసాన్ని చూచి. సో విశ్వాసం మనకు తక్కువైందా? వాక్యాన్ని ధ్యానం చేద్దాం. విశ్వాసాన్ని వృద్ధి చేసుకున్నట్టుకు పదే పదే వాక్యాన్ని విందాం. తద్వారా విశ్వాసం మన జీవితంలో వృద్ధి అవుతుంది. అప్పుడు దేవుని కార్యాలు చూస్తాం. రెండవదిగా మనం గమనిస్తే యాకోబు పత్రికలో మరొక మాటని మనం అక్కడ గమనించవచ్చు. యాకోబు పత్రికలో ఏమన్నాడంటే, మీరు అడిగినను మీ సొంత భోగముల నిమిత్తము అడుగుతున్నారు. మనం ఏం అడగాలి? దేవుణ్ణి మనం ఏం అడగాలి?
న్యాయయోగ్యమైన ప్రతి కోరికని దేవుడు తీరుస్తాడండి. ఆయన చిత్తానుసారంగా మనం ఏమి అడిగినా దేవుడు మనకు అది అనుగ్రహిస్తాడు. వాక్యం అది చెప్తుంది. న్యాయయోగ్యమైన అంటే ఆయన చిత్తానుసారంగా, ఆయన ఉద్దేశంలో. సపోజ్ ఒక ఉదాహరణ అడుగుదాం. ఆరోగ్యం పొందుకోవటం దేవుని చిత్తమా కాదా? సంతోషంగా ఉండటం దేవుని చిత్తమా కాదా? సమాధానం కలిగి ఉండటం దేవుని చిత్తమా కాదా? అప్పుల నుంచి విడిపించబడటం దేవుని చిత్తమా కాదా? హల్లెలూయా. వృద్ధి చెందటం దేవుని చిత్తమా కాదా? వీటన్నింటిని ఆలోచన చేద్దాం. దేవుని వాక్యం ఏముంటుంది? ఆయన పరిచర్య ఎలా జరిగింది? ఆయన పరిచర్య స్వస్థపరుస్తూ జరిగించలేదా? బంధకాల్లో ఉన్న బిడ్డలను విడిపిస్తూ జరిగించలేదా? సమస్యల్లో ఉన్న వారిని విడిపించి బయటికి తీసుకురావటం కాదా ఆయన పరిచర్య? సో మనం ఇక్కడ గ్రహించాల్సింది ఏంటంటే, దేవునికి మనల్ని విడిపించటం ఇష్టమై ఉన్నది. అయితే మనం ఏం అడుగుతున్నాం? వ్యర్థమైన వాటి కొరకు కాక మనం ఉన్న సమస్యల నుంచి దేవుడు మనల్ని విడిపించాలని దేవుణ్ణి మనం అడగాలి. అందుకే వాక్యం ఉంది, ఆయన చిత్తానుసారంగా మనము ఏమి అడిగినను. ఆయన చిత్తానుసారంగా మనం ఏమి అడిగినా సరే దేవుడు అది మనకు అనుగ్రహిస్తాడు. కనుక దేవునికి సమస్తము సాధ్యమే. మనం ఏం చేయాలంటే విశ్వాసాన్ని వృద్ధి చేసుకోవాలి. యేసుప్రభు వారి యొద్దకు శిష్యులు వచ్చి అడిగారు, అయ్యా మాకు విశ్వాసమును వృద్ధి చేయి, మాకు విశ్వాసమును వృద్ధి చేయి. విశ్వాసం ఎప్పుడైతే మన జీవితాల్లో వృద్ధి అవుతుందో దేవుడు తన కార్యాన్ని సులభతరంగా చేస్తాడు. రెండవది ఏంటంటే, నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకోవాలి. దేవునికి ఆయాసకరమైన మార్గాలు మన జీవితాల్లో ఉన్నప్పుడు దేవుడు తన కార్యాన్ని మన జీవితాల్లో జరిగించడు. నా పేరు పెట్టబడిన జనులు తమ చెడు మార్గములను విడిచి నా వైపుకు మరిన ఎడల అప్పుడు నేను వారి దేశమును స్వస్థపరుస్తానని దేవుని వాక్యం చెప్తా ఉంది. పాపము నుంచి మనం విడిపించబడాలి. దేవునికి ఆయాసకరమైన మార్గముల నుంచి మనం బయటికి రావాలి. దేవునికి నచ్చని విధానాల్లో నుంచి మనం తప్పుకోవాలి. అందుకనే కీర్తన ఒకటి ఒకటిలో ఏమనుంది? దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటు కూర్చుండక, దివారాత్రులు దేవుని వాక్యమును ధ్యానిస్తూ ఆనందించిన ఎడల. దేవునికి ఆయాసకరమైన మార్గాలను వాక్యంలో మనం ఎరుగుతూ, తెలుసుకుంటూ, నేర్చుకుంటూ, దేవునికి ఏది నచ్చుతుంది, దేవునికి ఏది నచ్చదు దాన్ని మనం పరిశీలనగా చూసుకుంటూ వాక్యపు వెలుగులో మనల్ని మనం సరిచేసుకుంటున్నప్పుడు దేవుని ఎదుట మనకు ఒక ధైర్యం ఉంటుంది. యోహాను పత్రిక మొదటి యోహాను పత్రికలో దేవుడు ఒక వాక్యం రాయించాడు. మన హృదయము దోషారోపణ చేయని ఎడల ఆయన మనని మనం ఏమి అడిగినా సరే దేవుడు మనకు అది అనుగ్రహిస్తాడంట.
మన హృదయము అంటే మన మనస్సాక్షి దేవుని ఎదుట దోషారోపణ చేయకూడదు. అఫ్కోర్స్ కొంతమంది మనుషుల ఎదుట నేను మనం మంచి వ్యక్తులుగా నటించవచ్చు, మంచి వ్యక్తులుగా ఉండొచ్చు, కానీ దేవుని ఎదుట మనం దోషారోపణ మన హృదయం చేస్తూ ఉంటాం. ఎందుకంటే ఆయన సమస్తాన్ని చూస్తూ ఉంటాడు కాబట్టి. సో మన హృదయాన్ని దేవుని ఎదుట దోషారోపణ లేని విధంగా చేసుకోవాలి. నెంబర్ వన్, విశ్వాసాన్ని వృద్ధి చేసుకుంటం ద్వారా దేవుని కార్యాలను మనం అనుభవిస్తాం. నెంబర్ టూ, మన హృదయము దేవుని ఎదుట దోషారోపణ చేయనిదిగా ఉండాలి. ఒకరోజు దావీదు మహాభక్తుడు ఒక పెద్ద పాపం చేశాడు. ఆ పాపం వల్ల ఒక కుమారుడు పుట్టాడు, ఒక బిడ్డ పుట్టాడు. ఆ బిడ్డని బ్రతికించమని దేవుని ప్రాధేయపడతాడు. దేవుడేమో అతన్ని మొత్తాడు. మరణకరమైన రోగంలోకి అతన్ని తీసుకుని వెళ్ళాడు. అయితే వాక్యం చెప్తా ఉంది, ఏ విధం చేతనైనా సరే దావీదు ప్రార్థన చేస్తున్నాడు ఉపవాసం ఉండి, ఆ బిడ్డ బ్రతకాలి, ఆ బిడ్డ బ్రతకాలి. కానీ దేవుడు అతని ప్రార్థనని అంగీకరించలేదు. ఆ బిడ్డ చనిపోతాడు. సో పాపము, ఎందుకంటే హృదయంలో పాపము దోషారోపణ చేస్తున్నప్పుడు మన ప్రార్థన ఆయన అంగీకరించాడు. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము, భక్తిహీనుల ప్రార్థన ఆయనకు హేయము అని వాక్యం చెప్తా ఉంది. మన హృదయం దేవుని ఎదుట యథార్థంగా ఉండాలి. అప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక ఈ యొక్క సమయంలో దేవుని వాక్యాన్ని వింటున్న మనందరం కూడా విశ్వాసాన్ని వృద్ధి చేసుకోవాలి. నెంబర్ వన్, హృదయం దేవుని ఎదుట దోషారోపణ చేయనిదిగా మనం ఉండాలి. మూడవదిగా మనం ఏం చేయాలంటే, మనం అడిగినవన్నీ దేవుడు పొంది ఉన్నాము అని నమ్మమన్నాడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో హన్నా అని ఒక మా ఉంది. హన్నా దేవుని మందిరానికి వెళ్ళి నాకు పిల్లలు కావాలి అని దేవుని సందులో మొరపెట్టింది. మనం మొరపెడుతున్నాం అనేక అంశాల గురించి. అయితే హన్నా చేసిన ఒక గొప్ప కార్యం ఏంటంటే, నాట నుండి ఆమె దుఃఖముఖిగా ఉండటం మానివేసిందంటండి. మనం ఏ అంశాలను దేవుని ఎదుట ప్రార్థన చేస్తున్నామో, ప్రార్థన చేసి మన గృహాలకు వచ్చిన తర్వాత ఇక ప్రార్థించిన అంశాల గురించి మనం చింతించటం మానివేయాలి. మరలా మనం చింతలోకి వెళ్తున్నామంటే దాని అర్థం ఏంటంటే మరలా మనం అవిశ్వాసం చేస్తున్నాం, మరలా మనం చేసిన ప్రార్థన దేవుడు వినలేదేమో అనే ఒక భావనలోకి మనం వెళ్ళిపోతున్నాం. ఇది మూడవది. దేవుణ్ణి దేన్నైతే అడుగుతున్నామో ఆల్రెడీ దేవుడు ఆలకించాడు, జవాబిస్తున్నాడు దేవుడు నాకు అని విశ్వాసంతో మనం నిరీక్షించాలి. ప్రార్థించిన వాటి విషయమై మనము నిరీక్షించి ఇక వాటి గురించి మనం చింతించకూడదు. దేవుని వాక్యం అంటుంది, యెహోవా కొరకు మనము కనిపెట్టుకుని ఉండుట మంచిది. దేవుడు అబ్రహాము శారాలకైనా ఎవరికైనా సరే నిర్ణయ కాలంలో దేవుడు వారికి కార్యం జరిగించాడు. ఆయన కాలము వరకు కూడా మనం ఏం చేయాలంటే కనిపెట్టుకొని ఉండాలి, నిరీక్షించాలి. అప్పుడు ఆయన మన జీవితాల్లో కార్యం జరిగిస్తాడు. ఈ మధ్యలో మరలా మనలో దిగులు విచారాన్ని తీసుకురాకూడదు. హల్లెలూయా.
ఈ మూడు అంశాలను మనం మన దైనందిన జీవితాల్లో మనం చేర్చుకుంటూ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా మన జీవితాల్లో లేదు, ఎవరి జీవితాల్లో కూడా లేదు. మొదటిది, విశ్వాసాన్ని వృద్ధి చేసుకుంటం ద్వారా దేవుడి యొక్క సాధ్యమయ్యే కార్యాలను, అసాధ్యమైన కార్యాలను, ఎటువంటి కార్యాలైనా మన జీవితాలు మనం అనుభవిస్తాం. రెండవది, మన హృదయంలో ఎటువంటి దోషారోపణ లేని విధంగా మనం దేవుని ఎదుట చూసుకోవాలి. మూడవది, దేవుని కొరకు, దేవుని సమయం కొరకు, దేవుని కాలం కొరకు మనం నిరీక్షించే వారిగా ఉండాలి. అప్పుడు ఆనాడు ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయంలో దేవుని వాక్యం చెప్తున్నట్లు నిర్ణయ కాలమున శారా గర్భవతి అయి కుమారుని కన్నెను అని వాక్యం ఎలా అయితే రాయబడిందో మన జీవితాల్లో కూడా ఒకరోజు రాబోతుంది. అప్పుడు మనం కూడా చెప్తాం ఏంటంటే, దేవుడు నా ప్రార్థనకి జవాబు దయచేశాడు, అసాధ్యం అనుకున్న పనిని దేవుడు నా జీవితాల్లో జరిగించాడని మనం కూడా ధైర్యంగా చెప్పగలుగుతాం. ఆమేన్, హల్లెలూయా. కనుక ఈ వాక్యాన్ని వింటున్న మనందరం కూడా విశ్వాసాన్ని వృద్ధి చేసుకుందాం, వాక్యాన్ని పదే పదే ధ్యానం చేద్దాం, దేవుని ఎదుట నిర్దోషులుగా ఉందాం. అండ్ దేవుడు సన్నిధిలో మనం ఏదైతే మొరపెట్టామో వాటన్నిటి కొరకు నిరీక్షించే వారిగా ఉందాం. తప్పక ఆయన మన ప్రార్థనకి జవాబు అనుగ్రహించి అసాధ్యమైన కార్యాలను మన జీవితాల్లో దేవుడు జరిగిస్తాడు. ఆమేన్. గాడ్ బ్లెస్ you all అండి. Thank you for the time.